ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వార్ధ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అక్టోబర్ నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ మూడవ తారీఖు నుంచి దేవీ నవరాత్రులు, శరన్నవరాత్రులు, దుర్గా నవరాత్రులు అంటే దీన్నే కూడా మీ అందరూ కూడా ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః లేదా ఓం దుమ్ దుర్గాయ నమః అని జపం చేసుకోండి. దుర్గాదేవి అనుగ్రహంతో సకల కార్యసిద్ధి పొందండి. ముఖ్యమైన సూచన ఏంటంటే ఈ మూడు నుంచి తొమ్మిది వరకు నవరాత్రులు ఉన్నాయి. మూడు నుంచి పన్నెండవ తారీఖు దాకా. పన్నెండవ తారీఖున చండీ హోమం జరుగుతుంది మన devaprasna కార్యాలయంలో. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో చండీ హోమం జరుగుతుంది. దీనికి సంబంధించి వీడియో ఈ రాశి ఫలితాల వీడియో అయిన తర్వాత అందజేస్తాను, చూడండి. అలాగే నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు నెలకి రెండు సార్లు జరుగుతున్నాయి. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. సంపూర్ణంగా నవగ్రహ నక్షత్ర హోమాలు అనేవి జరుగుతాయి. దీంతో పాటుగా ఈ టారో రీడింగ్లో చెప్తున్న పరిహారాలు ఏవైతే ఉంటాయో ఇరవై ఏడు నక్షత్రాలు చెప్పే పరిహారాలు అవన్నీ కూడా జరుగుతాయి. వీడియో సంబంధించి వీడియో రాశి ఫలితాలు అయిన తర్వాత అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. ఫోర్ ఆఫ్ సోర్డ్స్ చెప్తా, కార్డు తీద్దాం. Four of pentacles, three of pentacles. కావాల్సింది కొండంత, దొరికేది గోరంత. సహాయం దొరుకుతుంది. దొరికిన సహాయాన్ని ఎలా వినియోగించుకోవాలి, ఇచ్చిన సలహాని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి అర్థం కాదు. మీ పది లక్షల రూపాయలు మీకు అప్పు ఉంది, ఓ లక్ష రూపాయలు హ్యాండ్ లోన్ దొరికింది, ఎలా తీరుస్తారు? పోనీ యాభై లక్షలు అప్పు ఉంది, ఓ పది లక్షలు దొరికింది, మళ్ళీ వడ్డీ కడతారా? అందరికి కొంత కొంత ఇస్తారా? ఒకళ్ళకి ఇచ్చి మిగిలిన వాళ్ళకి ఇవ్వడం ఆపుతారా? ఒకళ్ళకి ఇస్తే మిగిలిన వాళ్ళు ఊరుకోరు, కొంత కొంత ఇస్తే మిగతా ఎప్పుడు ఇస్తామంటారు, ఇంట్రెస్ట్ పే చేస్తే ప్రిన్సిపల్ ఎప్పుడు ఇస్తామంటారు. సహాయం దొరికి ఉపయోగం ఏముంది? ఈ రకంగా ఉంటుంది. దొరికిన సహాయం అనుభవంలోకి రాదు, ఇబ్బంది పడుతూ ఉంటుంది, ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితి మీకు తెలుసు. ఇలాంటి పరిస్థితి వస్తున్న విషయం మీకు తెలుసు. కానీ ఎంత సిద్ధపడినా ఎంత ప్రిపేర్ అయినా ఊహించని చిక్కులు కొన్ని వస్తూ ఉంటాయి. వాటికి ఎలా అడ్జస్ట్ చేయాలో అర్థం కాక కొంతమందికి, అతి కొద్దిమందికి ఏమైనా ఈ స్థలాలు పొలాలు అమ్మి, అంటే పూర్వీకుల ఆస్తులను అమ్మడం, వీటి మూలంగా అప్పులు క్లియర్ చేసుకోవడం కోసం ఫైనాన్షియల్ మ్యాటర్లో ఆస్తులు అమ్మకాలు పెట్టే అవకాశము, లేదా స్థానచలనం, మంచి బెటర్ జాబ్ కోసం ఏ గల్ఫ్ గల్ఫ్ వెళ్ళడమో, వేరే కంట్రీ ఏ ఆఫ్రికన్ కంట్రీస్కి జాబ్కి వెళ్ళిపోవడమో, ఇలాంటివి అనేక రకాలుగా మార్పులు కనబడుతున్నాయి. కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. రాబోయే ఇబ్బందులు మీకు తెలుస్తూ ఉంటాయి. తప్పించిన ప్రయత్నం చేసి తప్పించుకోలేని పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. సహనంతో ఎదుర్కోవాలి. అందరికి కాదు, కొంతమందికి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past eight of swords, present page of cups, future hermit. మీకు అదే చెప్తుంది, గతంలో మీకు ఇబ్బందులు, చికాకులు, ఏం చేయాలి, ఎలా చేయాలి, అడుగు తడవని పరిస్థితి చాలా సందర్భాల్లో. ప్రజెంట్లో పేజ్ ఆఫ్ కప్స్, మీకు ఫోర్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది, సపోర్ట్ దొరుకుతుంది, ఎలా వినియోగం తెలియదని చెప్పాను కదా. కొద్దిమంది మాత్రం చాలా బాగా వినియోగించుకుంటారు దొరికిన సపోర్ట్ని. ఏదో అడ్జస్ట్మెంట్ చేసి మనకి చీమ దూరే కన్నంలో ఏనుగు దూచేసి జాగ్రత్తగా పనిచేసుకుంటుంటారు. అలాంటి మేధావులు కొంతమంది ఉంటారు, అలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళకి చాలా బాగుంటుంది. ఫ్యూచర్ కార్డు కూడా హెర్మిట్ వచ్చింది, సపోర్ట్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. అయితే దొరికిన సపోర్ట్ మనం ఎంతవరకు వినియోగించుకుని దాన్ని మనం ముందు తీసుకెళ్తున్నాము అనేదాన్ని దాన్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవాలి, ఇంకా స్కిల్ ఇంప్రూవ్ చేసుకోవాలి. చేసుకుంటే బాగుంటుంది. మీకున్న ఇబ్బంది ఏదైనా స్పష్టంగా చెప్పండి, నాకు ఈ రకమైన ఇబ్బంది ఉంది, నాకు ఈ రకమైన సపోర్ట్ కావాలి, నాకు టైం కావాలి, మాట్లాడండి. ఫోన్ ఆపేస్తే మనకి మిస్గైడెన్స్లోకి వెళ్ళిపోతారు ఎదుటి వాళ్ళు. అలా కాకుండా మాట్లాడి చెప్పండి, మీ సమస్యలన్నీ తీరుతాయి. మీరు మాట్లాడితే, మీరు నోరు తెరిచి మాట్లాడితే మీకు అన్ని సమస్యలు మీరు తీర్చుకోగలుగుతారు, ఇబ్బంది ఏమి ఉండదు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? The world కుటుంబపరంగా సామాజికంగా ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, పర్వాలేదు. కుటుంబపరంగా ఎన్ని రకాల సమస్యలు ఉన్నా ఏమున్నా కానీ ఫ్యామిలీ మెంబర్స్ మధ్య యూనిటీ ఇవన్నీ కూడా బాగానే ఉంటాయి. సపోర్ట్ ఉంటుంది, ఫ్యామిలీ మెంబర్స్ది సపోర్ట్ దొరుకుతుంది, బాగుంటుంది. సామాజికంగా కూడా కార్యసిద్ధి ఉంటుంది. మొదటి నాలుగైదు రోజులు ఒత్తిడికి గురవుతారు, తర్వాత మీరు నెమ్మదిగా అన్ని సెట్ చేసుకుంటారు. మీకు చెప్పాను మాట్లాడాలి, మాట్లాడడం మొదలు పెడతారు. మీకుండే సమస్యని తీవ్రత తగ్గించుకోవడం కోసం లేదా సమస్యని పరిష్కారం చేయడం కోసం ఏం చేయాలో అవన్నీ మీరు చేస్తారు, పర్వాలేదు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ వ్యాండ్స్, తీవ్ర ఒత్తిడి, పని భారం పెరిగిపోతుంది. నో అంటే ఉద్యోగం పోతుంది, ఎస్ అంటే చేయలేరు, లీవ్ ఇవ్వరు, తట్టుకోలేరు. శని ఆదివారం రాత్రి ఒంటి దాకా చేసినా కానీ పని పూర్తవదు, ఏం చేయలేని పరిస్థితి. పదో తరగతి దగ్గర ఉంటుంది, తర్వాత నెమ్మదిగా సర్దుకుంటారు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? కింగ్ ఆఫ్ కప్స్, ఉద్యోగం అంత అవసరము అని అనిపించదు, చూద్దాం పర్వాలేదు అని చెప్పి అంత సీరియస్గా ప్రయత్నం చేయరు. నెక్స్ట్ పదిహేను రోజుల తర్వాత ప్రయత్నం చేసే అవకాశం ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ వ్యాండ్స్, ఒక మార్పు కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే ఇంకా కొంతకాలం ఎదురు చూడాలి, నడిచేది నడుస్తూ ఉంటుంది. కొత్త యాక్టివిటీ ఏదైనా చేద్దాం ఎవరైనా ప్రయత్నం చేస్తూ ఉంటే కనుక కొంత ఎదురు చూడాలి. ఉన్న యాక్టివిటీ కూడా కొంత స్తబ్దంగా ఉంటుంది, అంత మూమెంట్ ఉంటుంది. ఫెస్టివల్ సీజన్ అన్ని రకాల బిజినెస్లు బాగుంటాయి అంటే మీకు మాత్రం అంత అంత యాక్టివ్గా ఉండదు, నార్మల్ నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు పాలు బిజినెస్ ఉంది, పెరుగు బిజినెస్ ఉంది, ఫెస్టివల్స్లో ఎక్స్ట్రా బిజినెస్ ఏముంటుంది, ఊళ్ళు వెళ్ళిపోతారు అందరూ, పాల వ్యాపారం తగ్గిపోతుంది అంతే కదా. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నారు, మిల్క్ బూత్ ఉంది, రోజుకు రెండు వందల లీటర్లు పాలు అమ్ముతారు మీరు. మా ఏరియాలో అందరూ ఊరికి వెళ్ళిపోతారు దసరాకి, మీకు వ్యాపారం తగ్గిపోతుంది కానీ ఏం పెరగదు కదా. ఈ రకంగా స్తబ్దంగా ఉంటుంది బిజినెస్, పెద్ద యాక్టివ్ మోడ్లో రాదు. పదవ తారీఖు తర్వాత మళ్ళీ నార్మల్గా నడుస్తూ ఉంటుంది. తొమ్మిది దాకా మాత్రం స్తబ్దంగా ఉంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్, కొంచెం ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ చేసుకోవాలి. హ్యాండ్ లోన్స్ ఏదైనా మీకు వచ్చే అవకాశం ఏదైనా చూసుకుని డబ్బులు ఇవ్వడాలు, పుచ్చుకోవడాలు, పేమెంట్లు ఇవన్నీ కొంచెం అడ్జస్ట్మెంట్ చూసుకోవాలి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం. అలాగే సంతానం కోసం లోన్స్ ఏమైనా పెట్టి ఆ పేమెంట్లు, ఆ లోన్స్కి డాక్యుమెంటేషన్ వాటి పరంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? జడ్జ్మెంట్ మీద మాస్టర్ హెల్త్ చెక్ ఉంటే చేయించుకోండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. లేదు వయసు రీత్యా వచ్చే అనారోగ్యాలు ఏమైనా ఉన్నా కానీ మీరు ఒకసారి హెల్త్ చెకప్ చేయించుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కొంతమందికి ఈ పొత్తి కడుపు, మోకాళ్ళు నొప్పులకు సంబంధించిన ఇబ్బందులు ఉంటే అపెండిసైటిస్ ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక వాటికి సంబంధించి టెస్టులు చేయించుకోండి. ఓల్డ్ ఏజ్ ఏజ్ రీత్యా సపోజ్ మీరు సిక్స్టీ ప్లస్లో ఉన్నారు, లేదా ఫిఫ్టీ ఫైవ్ ప్లస్లో ఉన్నారు, ఏదైనా జనరల్ హెల్త్ చెకప్ చేయించుకోండి చేయించుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Nine of pentacles, ఎంత వ్యతిరేకత ఉన్న పరిస్థితులు ఏమున్నా కానీ నెమ్మదిగా మీ స్వాధీనంలో తెచ్చుకుంటారు. రెండో వారం ఎనిమిది తొమ్మిది తారీఖుల తర్వాత ఎంత వ్యతిరేకత ఉన్నా, ఎంత చికాకులున్నా అన్నీ మీ కంట్రోల్ తెచ్చుకుంటారు, పర్వాలేదు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? మూన్ చెప్తా. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Three of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Knight of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? High priestess. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? టెంపరెన్స్. మగవారికి కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఆ ఇబ్బంది సంతానపరంగా చెప్తాను. కొన్ని పరిస్థితులు వ్యతిరేకంగా ఉంటాయి, నో అని చెప్పలేని పరిస్థితి, ఎస్ అని చెప్పలేని పరిస్థితి, నో అని చెప్పలేని పరిస్థితి ఉంటుంది. కాదంటే ఫీల్ అవుతారు, ఎస్ అంటే చేయలేరు మీరు. ఫైనాన్షియల్ కొంత ఒత్తిడికి గురవుతూ ఉంటారు, ఇబ్బందులు ఉంటాయి. ఆడవారికి సంబంధించి బాగుంది, మంచి వార్తలు వింటారు, సక్సెస్ రేట్ ఉంటుంది, జాబులు, ప్రమోషన్స్, శాలరీ హైక్స్, పెళ్లి సెటిల్ అవ్వడం, ఇల్లు కొనుక్కోవడం, అన్ని రకాలుగా బాగుంటుంది. వైవాహిక జీవితం కూడా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు. సంతానపరంగా హై ప్రిస్టెస్ వచ్చింది. ఇక్కడ మగవారికి సంబంధించి సంతానపరంగా మీకు లింక్ కనబడుతుంది. మీ పిల్లలు ఏదైనా మీ శక్తికి మించిన పని ఏదైనా మిమ్మల్ని చేయమని అడిగితే మీరు మొహమాటం లేకుండా మీరు చెప్పండి, నేను చేయలేను, నా వల్ల కాదు, లేదంటే టైం కావాలి, ఈ రకంగా కాంప్రమైజ్ అవ్వండి మీరు అని చెప్పి మొహమాటం లేకుండా కూర్చుని మాట్లాడుకోవాలి. లేకపోతే పేరెంట్స్ మగవాళ్ళకి ఇబ్బందులు వస్తాయి, దాని ఎఫెక్ట్ పిల్లల మీద ఈ రిలేషన్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా కూర్చుని మాట్లాడుకోండి. విద్యార్థుల పిల్లలకి పర్వాలేదు, తొందరపడద్దు, దేనికి కూడా నిదానంగా ఉండండి, నిదానంగా ఉండి పని చేసుకోండి. తొందరపడితే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే ధనిష్ట మూడు నాలుగు పాదాల వాళ్ళకి స్టార్, శతభిషం వారికి సిక్స్ ఆఫ్ పెంటికల్స్ పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? Queen of wands. Dhanishta నక్షత్రం వాళ్ళు మనకి పని పాటు లేకుండా కొంచెం ఏదో టైం పాస్ కబుర్లు ఇలా చేసి చేస్తూ ఉంటారు. ఉన్న పని వదిలిపెట్టేసి పక్క వాళ్ళ పని కోసం కబుర్లు, ఈ T V news analysis, YouTube channel వచ్చి వీడియోస్, ఈ న్యూస్ అప్డేట్లు అనవసరంగా టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. మీ పని మీరు చేసుకోండి, పక్క వాళ్ళ ఎవరి గురించి మీరు మాట్లాడద్దు, కామెంట్లు చేయొద్దు, ఏమీ మీరేమీ చేయొద్దు, మౌనంగా మీ పని మీరు చేసుకోండి, ఉత్తమం. శతభిషం వాళ్ళకి కష్టపడినా కానీ ఫలితం తక్కువ ఉంటుంది, అవుట్పుట్ తక్కువగా ఉంటుంది. అందువల్ల ఇంకా కష్టపడాలి. ఒక మనిషితో మీరు మాట్లాడుతుంటే ఈ మనిషి వల్ల మనకు ఉపయోగం లేని విషయం మనకు తెలిసిపోతుంది. ఒకటి రెండు సార్లు మాట్లాడేసరికి వాళ్ళని డిస్కనెక్ట్ అయిపోండి వాళ్ళతో. ఊరికే వాళ్ళని పట్టుకుని బతిమాలి బతిమాలి మీరేదో మంచి వాళ్ళని అనిపించుకోవడం కోసం తాపత్రయం పడద్దు. మీ గౌరవం నుంచి మీరు పక్క వెళ్ళిపోండి అక్కడి నుంచి. పూర్వభాద్ర వాళ్ళకి కొంత అనారోగ్య సూచనలు ఉన్నాయి. మీరు చెప్పాక ఏజ్ రీత్యా వచ్చే ఇబ్బందులు ఏమైనా ఉంటాయి, ఇక్కడ హెల్త్ చెకప్ చేయించుకోండి అని చెప్పాను కదా, హెల్త్ గురించి ఇలా కనబడుతుంది. నరఘోష అధికంగా ఉంటుంది, ఇల్లంతా దిష్టి తీసుకోండి, నరఘోష అధికంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోండి, ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ ఏదైనా కానీ జాగ్రత్తగా ఉండండి. పరిహారం ఏం చేయాలి? ధనిష్ట వాళ్ళు ఏం పరిహారం చేయాలి? మూడు నాలుగు పాదాలు వాళ్ళు మ్యూజిషియన్ ఏ పరిహారం అక్కర్లేదు, నిత్యపూజ చేసుకోండి చాలు. శతభిషం వాళ్ళు ఏం చేయాలి? సిక్స్ ఆఫ్ సోర్డ్స్, ఓం ఫ్రోం ఫట్, ఓం ఫ్రోం ఫట్, ఇది కార్తీవీరాజుల మంత్రమే, లఘు మంత్రం, కార్తీవీరాజు లఘు మంత్రం, కార్తీవీరాజు మంత్రం కూడా జపం చేసుకోవచ్చు. మనకి ఇష్టం లేని వాడు మందిరం దూరంగా వెళ్ళిపోతారు. మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఎవరిని మేము వచ్చి చాలా ఇరిటేట్ చేసి ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళు వెళ్ళకపోతే మీరు ఓం ఫ్రోం ఫట్ ఓం ఫ్రోం ఫట్ ఓం ఫ్రోం ఫట్ అని జపం చేసుకోండి మనసులో, తిరిగి ఉపదేశం అక్కర్లేదు, వాళ్ళు వెళ్ళిపోతారు. లఘు కార్తీవీరాజు మంత్రం జపం చేసుకోండి. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, దుర్గాదేవి దర్శనం చేసుకోండి. మీ ఇంటి దగ్గరలో కానీ లేదా వేరే ఊర్లో వేరే ఏరియాలో దుర్గాదేవి దర్శనం చేసుకోండి. అష్టాక్షరి దుర్గా మంత్రం జపం చేసుకోండి. ఓం హ్రీం దుమ్ దుర్గా నమః జపం చేసుకోండి, హోమం చేసుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, కొంచెం సహనంతో ఉండాలి, జాగ్రత్తగా ప్లాన్ చేయకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఈ పరిహారాలు చేసుకోండి. శుభం భూయాత్.